ఒకప్పుడు మార్కెటింగ్ ఎలా ఉండేది? అందరికీ ఒకటే యాడ్, ఒకటే మెసేజ్. కానీ ఇప్పుడు టెక్నాలజీ మన ఆలోచించే విధానాన్ని మొత్తం మార్చేసింది. మన ప్రతి కదలికని, ప్రతి ఇష్టాన్ని అర్థం చేసుకుని కేవలం మన కోసమే ఒక అనుభవాన్ని క్రియేట్ చేసే ఒక పవర్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే A I powered hyper personalization. రండి, ఈ కొత్త విప్లవంలోకి కాస్త లోతుగా వెళ్దాం. ఒకప్పుడు మన ఈమెయిల్లో హలో సరా అని పేరుతో వస్తేనే అబ్బో భలే గుర్తుపెట్టుకున్నారు అనుకునేవాళ్లం కదూ? కాని ఇప్పుడు మీరు లండన్లో ఫ్లైట్ దిగగానే మీ ఫోన్కి ఇలాంటి మెసేజ్ వస్తే, మీరు లండన్లో ఉన్నారు, మీ కార్ట్లో ఉన్న ఆ రెయిన్ జాకెట్పై ఇదిగో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఎలా ఉంటుంది? అద్భుతం కదా? ఇది కేవలం పర్సనల్ కాదు, ఇది సూపర్ స్మార్ట్. ఇదేనండి సింపుల్ పర్సనలైజేషన్కి హైపర్ పర్సనలైజేషన్కి ఉన్న అసలైన భారీ తేడా. సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా కేవలం పేరు పిలవడం దాటి ఏం జరుగుతుందో చూద్దాం. ఆ తర్వాత దీని వెనుకున్న ఆ AI ఇంజిన్ ఏంటో తెలుసుకుందాం. మరి కంపెనీలకింత లాభం ఎలా వస్తుంది? అండ్ చాలా ముఖ్యమైనది, ప్రైవసీ సంగతేంటి? చివరిగా మార్కెటింగ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో అన్వేషిద్దాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్దాం. మీ మొదటి పేరుకు మించి. అసలు కస్టమర్ ఎక్స్పీరియన్స్లో ఈ కొత్త స్టాండర్డ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో ఏంటి హైపర్ పర్సనలైజేషన్ అంటే? సింపుల్గా చెప్పాలంటే దీని వెనకాలున్న మ్యాజిక్ అంతా ఏఐ, మెషీన్ లెర్నింగ్, ఇంకా రియల్ టైం డేటాదే. అంటే ఇది నిన్న మనం ఏం కొన్నామో గుర్తుపెట్టుకోవడమే కాదు, ప్రస్తుతం మనం ఏ వెబ్సైట్లో ఉన్నాం, ఏ ప్రొడక్ట్ చూస్తున్నాం, మన లొకేషన్ ఎక్కడా, ఇలాంటివన్నీ గమనిస్తుంది. ఈ డేటాతో మనకు ఏం కావాలో ముందే ఊహించి వెంటనే మనకు కావాల్సిందాన్ని చూపిస్తుంది. ఇదంతా క్షణాల్లో జరిగిపోతుంది.
ఇదేదో చిన్న ట్రెండ్ అనుకుంటే పొరపాటే. ఇది ఇండస్ట్రీలో ఒక కొత్త రూల్ అయిపోతోంది. చూడండి, దాదాపు ఎనభై తొమ్మిది శాతం మంది మార్కెటర్లు, అంటే పది మందిలో దాదాపు తొమ్మిది మంది, సక్సెస్ అవ్వాలంటే ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే అని నమ్ముతున్నారు. ఈ నెంబర్ చూస్తేనే అర్థమవుతోంది కదా ఇది ఎంత సీరియస్ విషయమో.
సరే, ఇంత మార్పు వస్తోంది అంటున్నాం కదా, మరి దీని వెనకున్న అసలు ఇంజిన్ ఏంటి? ఏ టెక్నాలజీ ఇదంతా సాధ్యం చేస్తోందో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ప్రాసెస్ని మనం ఒక మూడు సింపుల్ స్టెప్స్గా విడగొట్టొచ్చు. ఫస్ట్, డేటా అగ్రిగేషన్. అంటే ఒక వ్యక్తికి సంబంధించిన అన్ని రకాల సమాచారాన్ని ఒక చోటికి తేవడం. సెకండ్, ఏఐ అనాలిసిస్. అంటే ఒక డిటెక్టివ్లో ఆ డేటాని విశ్లేషించి నెక్స్ట్ ఏం జరగొచ్చో ఏఐ అంచనా వేస్తుంది. ఫైనల్గా కంటెంట్ క్రియేషన్. ఇక్కడే GenerativeAI రంగంలోకి దిగి ఆ అంచనాలకు తగ్గట్టుగా కంటెంట్ని క్షణాల్లో తయారుచేస్తుంది.
దీనికంతటికీ ఫౌండేషన్ ఏంటో తెలుసా? యూనిఫైడ్ కస్టమర్ ప్రొఫైల్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి యొక్క ఆన్లైన్ జాడలన్నింటినీ ఒకే చోట కలపడం అన్నమాట. వాళ్ళు గతంలో ఏం కొన్నారు, ఏ యాప్స్ వాడుతున్నారు, వాళ్ళ ఇష్టాలేంటి, ఇలా అన్నీ కలిపి ఒక కంప్లీట్ పిక్చర్ క్రియేట్ చేయడం. ఈ ఫౌండేషన్ ఎంత బలంగా ఉంటే హైపర్ పర్సనలైజేషన్ అనే బిల్డింగ్ అంత గట్టిగా నిలబడుతుంది. ఇక ఇక్కడే అసలు గేమ్ చేంజర్ వస్తుంది, GenerativeAI. ఇది ఈ ప్రాసెస్కి సూపర్ పవర్నిస్తుంది. ఇది ఒక ఆర్టిస్ట్, ఒక రైటర్, ఒక వీడియో ఎడిటర్ అన్నీ ఇదే. ఒక్కో కస్టమర్కి తగ్గట్టు వేలల్లో యాడ్స్, ఇమేజెస్, చివరికి వీడియోలను కూడా ఆటోమేటిక్గా క్రియేట్ చేసిస్తుంది. మనుషులు చెయ్యాలంటే నెలలు పట్టే పనిని ఇది నిమిషాల్లో చేసిపెడుతుంది.
దీని పవర్ని నంబర్స్లో చూస్తే ఇంకా షాకింగ్గా ఉంటుంది. ఫిఫ్టీ ఎక్స్ ఏంటిది? మెకిన్జీ రిపోర్ట్ ప్రకారం GenerativeAI కంటెంట్ డెవలప్మెంట్ స్పీడ్ని ఏకంగా యాభై రెట్లు పెంచుతుందట. అంటే మామూలుగా ఒక నెల పట్టే పనిని ఇప్పుడు ఒక్కరోజు కన్నా తక్కువ టైంలో చేయొచ్చనమాట. ఆలోచించండి, ఇది కేవలం స్పీడ్ పెంచడం కాదు, ఇది బిజినెస్ చేసే విధానాన్నే మార్చేసే విప్లవం.
ఓకే, టెక్నాలజీ అంతా బావుంది, కానీ అసలు పాయింట్కొద్దాం. కంపెనీలకు దీనివల్ల లాభమేంటి? ఎందుకింత భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నాయి? ఇప్పుడు టెక్నాలజీని రిజల్ట్స్గా ఎలా మారుస్తున్నారో చూద్దాం. ఈ చార్ట్ చూడండి, చాలా క్లియర్గా ఉంది. పర్సనలైజేషన్ని సరిగ్గా వాడుకుంటున్న కంపెనీలు, అంటే ఫాస్ట్గా గ్రో అవుతున్న కంపెనీలు, మిగతా వాటికన్నా ఏకంగా ఫార్టీ పర్సెంట్ ఎక్కువ రెవెన్యూ సంపాదిస్తున్నాయట. ఇది చిన్న తేడా కాదండి, మార్కెట్లో గెలిచేవాళ్లకి ఓడిపోయేవాళ్లకి మధ్య ఉన్న గ్యాప్ ఇది. ఇప్పుడు మరో number two hundred and two percent. ఇది దేని గురించంటే ఒక మామూలు క్లిక్ here బటన్కి పర్సనలైజ్ చేసిన మీకోసమే ఈ ఆఫర్ అనే బటన్కి మధ్య కన్వర్జన్లో ఉన్న తేడా. అంటే ఒక చిన్న పర్సనల్ టచ్ ఇవ్వడం వల్ల రిజల్ట్స్ రెండు రెట్లు కన్నా ఎక్కువ పెరుగుతున్నాయి. జస్ట్ ఇమాజిన్, ఎంత పవర్ఫుల్ ఇది!
ఇది కేవలం ఒకసారి అమ్మడానికే కాదు, కస్టమర్తో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కట్టడానికి కూడా హెల్ప్ చేస్తుంది. చూడండి, సిక్స్టీ పర్సెంట్ మంది షాపర్స్ మళ్ళీ మళ్ళీ కొంటారట. కస్టమర్ సంతృప్తి ఫిఫ్టీ టూ పర్సెంట్ వరకు పెరుగుతుంది. అండ్ కొత్త కస్టమర్లని సంపాదించే ఖర్చు కూడా దాదాపు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ తగ్గుతుంది. So it's a win win situation.
కొన్ని రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. కార్వానా కారు కొన్నవాళ్లకి వాళ్ల పేరుతో ఏఐ జనరేటెడ్ వీడియోలు పంపిస్తుంది. హిల్టన్ హోటల్స్ మన ప్రయాణాన్ని గమనించి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తుంది. ఇక మనందరికీ తెలిసిన స్టార్బక్స్ మనం వాళ్ళ స్టోర్ దగ్గరికి వెళ్ళగానే ఫోన్కి ఆఫర్లు పంపిస్తుంది. కన్వర్షన్ ట్వంటీ పర్సెంట్ పెరిగిందట. ఇవన్నీ చిన్న చిన్న టచ్ పాయింట్స్లా అనిపించినా కస్టమర్ ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి.
ఓకే, ఇదంతా చాలా బావుంది. కానీ నాణేనికి మరోవైపు కూడా ఉంటుంది కదా. మనం ఎప్పుడూ ఆ రెండో వైపు చూడాలి. అదే ప్రైవసీ. హెల్ప్ఫుల్గా ఉండటానికి, మన పర్సనల్ స్పేస్లోకి చొరబడటానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. ఈ చార్ట్ చూడండి. థర్టీ సెవెన్ పర్సెంట్ మంది, అంటే దాదాపు ప్రతి ముగ్గుర్లో ఒకరు, కంపెనీలు తమ డేటాని సరిగ్గా హ్యాండిల్ చేస్తాయని నమ్మట్లేదు. ఈ నమ్మకాన్ని సంపాదించుకోవటమే ఇప్పుడు బ్రాండ్స్కి ఉన్న అతి పెద్ద ఛాలెంజ్.
అసలు ప్రశ్న ఇదే: ఇది మనకు నిజంగా ఉపయోగపడే ఒక ఎక్స్పీరియన్సా, లేక మన ప్రైవసీలోకి చొరబడ్డమా? ఆ గీత ఎక్కడుంది? ఎక్కడ గీయాలి?
దీనిలో కొన్ని పెద్ద నైతిక సవాళ్లు కూడా ఉన్నాయి. ఒకటి, మన ప్రైవసీకి ప్రమాదం. రెండు, అల్గారిథంలలో బయాసుంటే అది కొంతమందికి అన్యాయం చెయ్యొచ్చు. మూడు, మనల్ని మ్యానిప్యులేట్ చేసే అవకాశం కూడా ఉంది. వీటన్నిటితో పాటు GDPR లాంటి కఠినమైన రూల్స్ని ఫాలో అవ్వడం కూడా పెద్ద టాస్కే. సరే, ఎన్ని సవాళ్లున్నా ఈ టెక్నాలజీ ముందుకే వెళ్తుంది. కాబట్టి ఇక మనం ఫ్యూచర్లోకి చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు తర్వాత మార్కెటింగ్ నెక్స్ట్ ఫ్రాంటియర్ ఎలా ఉండబోతుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో మనం ఎలాంటి ట్రెండ్స్ చూడొచ్చంటే, ఒకటి, రియల్ టైం అడాప్టబిలిటీ, అంటే డిమాండ్ని బట్టి ప్రైసింగ్ క్షణాల్లో మారిపోవడం. రెండు, డీపర్ ఓమ్నీ ఛానల్ ఇంటిగ్రేషన్, అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ ప్రపంచాలు కలిసిపోవడం. మూడు, ఎథికల్ AI టూల్స్ పెరగడం. ఫైనల్గా AI అనేది మన పర్సనల్ షాపింగ్ ఏజెంట్గా మారే రోజులు కూడా రావచ్చు. ఇందాక అనుకున్నాం కదా ఓమ్నీ ఛానల్ ఇంటిగ్రేషన్ అని, అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అనుభవాలని కలపడం. అయితే ఇక్కడొక పెద్ద గ్యాప్ ఉంది. ప్రస్తుతం కేవలం ముప్పై ఐదు శాతం కంపెనీలు మాత్రమే దీన్ని సరిగ్గా చేయగలుగుతున్నాయి. అంటే మిగిలిన అరవై ఐదు శాతం ఇది ఒక పెద్ద అవకాశం, అదే సమయంలో ఒక పెద్ద ఛాలెంజ్. ఫ్యూచర్ అంతా టెక్నాలజీదే కాదు, ఎథిక్స్ది కూడా. డెలాయిట్ వాళ్ళేం చెప్తున్నారంటే, రెండు వేల ముప్పై నాటికి ఎనభై శాతం మంది కస్టమర్లు నైతికంగా పనిచేసే బ్రాండ్స్నే ఎంచుకుంటారట. అంటే బయాస్ లేని ఏఐ, డేటాపై యూజర్కి కంట్రోల్ ఇవ్వడం, ఇవి కేవలం ఆప్షన్స్ కాదు, బ్రాండ్స్ బ్రతకాలంటే తప్పనిసరి అవుతాయి. సో చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మార్కెటింగ్ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? డేటాని ఉపయోగించి మనకు ఆనందాన్ని పంచుతుందా, లేక మనల్ని ఒక హైపర్ పర్సనలైజ్డ్ ఉచ్చులో బంధిస్తుందా? ఈ రెండు దారుల్లో ఏది ఎంచుకుంటామనేది మన చేతుల్లో, మనం తీసుకునే నిర్ణయాల్లోనే ఉంది.